కంచిపట్టు చీరల సామ్రాజ్యం, తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ 4న గొప్ప ప్రారంభం.
భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితులు కొనసాగుతున్న వేళ ఆపరేషన్ సింధూర్ పైన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కీలక ప్రకటన చేసింది. ఈ ఆపరేషన్లో భాగంగా తమకు అప్పగించిన పనులను విజయవంతంగా పూర్తి చేసినట్లు తెలిపింది. అత్యంత ఖచ్చితత్వం, వృత్తి నైపుణ్యంతో నిర్వర్తించినట్లుగా తెలిపింది. ఆపరేషన్ సింధూర్ పైన ఊహాగానాలను నమ్మవద్దని సూచించింది. ఆపరేషన్స్ ఇంకా కొనసాగుతున్నాయని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ స్పష్టం చేసింది. పహల్గాంలో అమాయక పర్యాటకులను దారుణంగా హతమార్చిన పాకిస్తాన్ ఆ దేశ ప్రేరేపిత ఉగ్రవాదులపైన ఆపరేషన్ సింధూర్తో ప్రతీకారం తీర్చుకుంది భారత్. ప్రత్యర్థి దేశానికి గట్టిగా బుద్ధి చెప్పింది. ఆ తర్వాత పాక్ చేసిన ప్రతిదాడుల్ని సమర్థవంతంగా తిప్పికొట్టడమే కాక ఎదురుదాడులతో వాళ్ళ మిలిటరీ ఎయిర్ పోస్టులు, ఎయిర్ బేస్లను ధ్వంసం చేసింది. మన సైన్యం దాటిని తట్టుకోలేక కాళ్ళబేరానికి వచ్చిన పాక్ ఇండియాను ఎట్టకేలకు సీజ్ ఫైర్కు ఒప్పించింది. దీంతో ఇరు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులు ముగిసినట్లేనని అంతా అనుకుంటున్నారు. ఈ తరుణంలో ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదంటూ భారత వాయుసేన సంచలన ప్రకటన చేసింది. ఆపరేషన్ సింధూర్ పైన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ స్పందించింది. ఆపరేషన్ సింధూర్లో భారత వైమానిక దళానికి అప్పగించిన పనులు పూర్తి ఖచ్చితత్వం, వృత్తి నైపుణ్యంతో విజయవంతంగా అమలు చేశామని ట్విట్టర్ వేదికగా చేసిన పోస్టులో వెల్లడించింది. జాతీయ లక్ష్యాలకు అనుగుణంగా ఉద్దేశపూర్వకంగా వివేకంతో కార్యకలాపాలు నిర్వహించామని తెలిపింది. ఈ ఆపరేషన్ కార్యకలాపాలు ఇంకా కొనసాగుతున్నందున తగిన సమయంలో కంప్లీట్ బ్రీఫింగ్ ఇస్తామని పేర్కొంది ఐఏఎఫ్. అనధికారిక సమాచారం, పుకార్ల వ్యాప్తికి దూరంగా ఉండాలని ప్రజలను రిక్వెస్ట్ చేసింది భారత వాయుసేన. కాగా ఆపరేషన్ సింధూర్ ఇంకా కొనసాగుతుందని ఐఏఎఫ్ చేసిన ప్రకటనతో అసలేం జరుగుతుంది, ఎయిర్ ఫోర్స్ ఏం చేయబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది. సీజ్ ఫైర్ను ఉల్లంఘించిన పాక్ మరింత గట్టిగా బుద్ధి చెబుతుందా లేదా బిగ్ అటాక్కు ప్లాన్ చేశారా అనే ప్రశ్నలు రేకెత్తుతున్నాయి. మరోవైపు ప్రధాని మోదీ తన నివాసంలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, సిడిఎస్ అనిల్ చౌహాన్, త్రివిధ దళాధిపతులు, NIA Ajit దోవల్తో భేటీ అయ్యారు. పాక్ కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘన, ప్రస్తుతం పరిస్థితులపైన చర్చించారు. అలాగే మే 12న భారత్ పాకిస్తాన్ సైన్యం జరిపే చర్చలో లేవనెత్తవలసిన అంశాలపైన డిస్కస్ చేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్తో పాటు సరిహద్దులో భద్రతపైన చర్చించినట్లుగా సమాచారం. మరోవైపు భారత్ పాక్ మధ్య శనివారం కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో కాల్పుల విరమణ తదనంతర పరిస్థితులపైన ఇరు దేశాల మధ్య సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు కీలక చర్చలు జరగనున్నాయి. హాట్లైన్లో జరగనున్న ఈ చర్చలలో రెండు దేశాల డైరెక్టర్ జనరల్ మిలిటరీ ఆపరేషన్స్ DGMOలు పాల్గొననున్నారు. కాల్పుల విరమణ కొనసాగింపు, ఉద్రిక్త వాతావరణం తగ్గించడం వంటి కీలక అంశాలు ప్రస్తావనకు రానున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.